ప్రపంచవ్యాప్తంగా అత్యధిక మంది వాడుతున్న మెసెంజర్ యాప్ వాట్సాప్. సాధారణ వ్యక్తి నుండి సెలబ్రిటీ వరకు అందరూ వాట్సాప్ ఫీచర్ను వాడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు వాట్సాప్తోనే కాలం గడిపేస్తున్నారు. అలాంటిది ఓ రోజు ఈ వాట్సాప్ సేవలు బంద్ అయితే తట్టుకోగలరా అంటే తట్టుకోలేరనే చెప్పాలి. కానీ ప్రస్తుత వార్తలను బట్టి చూస్తే తట్టుకోవాలని తెలుస్తుంది. ఎందుకంటే వాట్సాప్ సేవలు కొన్ని ఫోన్లలో బంద్ కాబోతున్నాయి. అవును నిజమే, జూన్ ముప్పై తర్వాత వాట్సాప్ సేవలు నిలిచిపోనున్నాయి. అయితే అన్ని ఫోన్లలో కాదు, కేవలం కొన్ని ఫోన్లలో మాత్రమే. ఈ ఫోన్లలో ఉండే ఆపరేటింగ్ సిస్టమ్కు సపోర్ట్ నిలిపివేశామని, దీంతో వాట్సాప్ ఆ ఫోన్లలో పనిచేయదని గతంలోనే ఆ సంస్థ తెలియజేసింది. అయితే దీనిపై యూజర్ల నుంచి వ్యతిరేకత వచ్చింది. దీంతో ఆ నిర్ణయాన్ని వాట్సాప్ అప్పటికి వాయిదా వేసింది. కానీ జూన్ ముప్పై తర్వాత అదే నిర్ణయాన్ని అమలు చేయాలని వాట్సాప్ అనుకుంటుంది. ఈ నిర్ణయం కనుక అమలైతే చాలా వరకు ఫోన్లలో వాట్సాప్ సపోర్ట్ చేయకపోవచ్చు. కంపెనీ తన అధికారిక ప్రకటనలో తెలిపిన ప్రకారం ఈ కింద ఇచ్చిన ఫోన్లలో జూన్ ముప్పై తర్వాత వాట్సాప్ సపోర్ట్ చేయదు. BlackBerry, Nokia S forty, Nokia Symbian S sixty, Android two point one, Android two point two, Windows Phone seven point one, iPhone three G S, iOS six. ఈ వర్షన్ ఫోన్లు ఉన్నవాళ్ళు తమ సాఫ్ట్వేర్ను అప్గ్రేడ్ చేసుకొని వాట్సాప్ సేవలను యథాతథంగా పొందవచ్చునని కంపెనీ గతంలోనే తెలిపింది. అంతేకాదు, తమ యూజర్లకు మరో సర్ప్రైజ్ ఇచ్చేందుకు వాట్సాప్ సిద్ధమవుతుంది. విండోస్ యూజర్లకు చాట్ డేటాను ఆర్గనైజ్ చేసుకునే అవకాశం కల్పించనున్నట్టు సమాచారం. ఈ ఫీచర్ ఉంటే ఫోటోలు, జిఫ్లు, వీడియోలు, మెసేజ్లను యూజర్లు తమకు నచ్చినట్టు ఒకే చోట ఆర్గనైజ్ చేసుకోవచ్చు. తమ ఫీచర్లను విస్తరిస్తున్న క్రమంలో కొన్ని మొబైల్ డివైజ్లలో వాట్సాప్ పనిచేయకపోవచ్చునని రెండు వేల పదహారు చివరి నుంచి ఈ నిర్ణయం అమల్లోకి వస్తుందని వాట్సాప్ యాజమాన్యం పేర్కొంది. కానీ దీనిపై కొంత భిన్న స్పందన రావడంతో ఈ నిర్ణయాన్ని వాట్సాప్ ఈ ఏడాది జూన్ ముప్పై వరకు వాయిదా వేసింది. ఇప్పుడు ఈ నిర్ణయం ఖచ్చితంగా అమలు కానున్నట్టు తెలుస్తోంది. మరింత తాజా సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేయండి three sixty media.